విజయవాడ వరదల్లో మునిగిపోయి కొన్ని లక్షల మంది జీవితాలు అతలాకుతలమైపోయాయి. వాళ్ళ జీవితాలు బురదలో కూరుకుపోయి వరదలో కొట్టుకుపోయాయి. చాలా దయనీయ పరిస్థితులు రోజు చూస్తూనే ఉన్నాం. కానీ ఆ పరిస్థితి రాకుండా ముందే అలర్ట్ చేయాల్సిన ప్రభుత్వం వైఫల్యం చెందింది. వాళ్ళను బయటకు తీసుకొచ్చే రిలీఫ్ కేంద్రాలకు తరలించాల్సిన ప్రభుత్వం వైఫల్యం చెందింది. వాళ్ళ కనీసం తిండి తీర్థాలు తీర్చాల్సిన ప్రభుత్వం వైఫల్యం చెందింది. వాళ్ళని ఆదుకోవాల్సిన ప్రభుత్వం వైఫల్యం చెందింది. అడుగడుగున అడుగడుగున వైఫల్యం చెందిన ప్రభుత్వం ఒక్క ఈ వరద ఈ బురదలో వాళ్ళ బాధల్లో నుండి వీళ్ళు ఎలివేషన్స్ ఇచ్చుకునే దాంట్లో మాత్రం, ఇందులో మాత్రం వీళ్ళు సూపర్ సక్సెస్ అయ్యారు. మీకేం అనుమానం అక్కర్లేదు. ఎలివేషన్స్ ఇచ్చుకోవడంలో నాకు చాలా సీరియస్గా చాలాసార్లు అనిపించింది వీళ్ళని చూసిన తర్వాత. సో ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ గారు, మంత్రులు, మరెవరు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ఏమైనా కనుక క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళ్ళినప్పుడు, సరే పవన్ కళ్యాణ్ వెళ్ళలేదు అనుకోండి, మిగిలిన వాళ్ళ క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళ్ళినప్పుడు ఎలివేషన్స్ ఇవ్వడం కోసం అంటే రకరకాల స్టైల్లో ఫోటోలు తీసి దానికి మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ యాడ్ చేసి <clears throat> social మీడియాలో ప్రచారం చేసేకి, వాళ్ళ మీడియాలో ప్రచారం చేసేకి, ఈ మొత్తం దీనికి ఏదైనా ఒక ఎలివేషన్, ఈ ఎలివేషన్స్కి ఏదైనా ఒక పేరు పెట్టి ఈ మొత్తం ప్రాజెక్టు మళ్ళీ బోయపాటి శ్రీనుకి ఏమైనా అప్పగించారా అని చెప్పి అనిపిస్తుంది. నాకు చాలాసార్లు అనిపించింది, మళ్ళీ బోయపాటి శ్రీనుకి ఏమైనా అప్పగించారా అని. అప్పుడు గోదావరి పుష్కరాలప్పుడు బోయపాటి శ్రీనుకి అప్పగించారు అని ఆ సినిమా షూటింగ్ ఆ పక్క ఈ పక్క కెమెరాలు పెట్టి తీస్తూ ఉంటే తర్వాత జరిగి 30 మంది ఆ గోదావరిలో కలిసిపోయారు, అందరికీ తెలుసుగా. ఇప్పుడు వీళ్ళ ఎలివేషన్ చూసినా కూడా నీ పాసుగుల వాళ్ళకు మేలు చేయండి రా అయ్యా అంటే, వాళ్ళ కడుపు నింపండి రా అయ్యా అంటే, దప్పిక తీర్చండి రా అయ్యా అంటే, బతుకులు అల్లకల్లోలమయ్యే కాసింత భరోసా ఇవ్వండి రా అయ్యా అంటే, వీళ్ళంతా ఫోటో స్టైల్కి అంతకుమించి ఏం ప్రయోజనం లేదన్నది క్షేత్రస్థాయిలో చూస్తే తెలుస్తుంది. ఈ ఫోటో స్టైల్కి దానికి పాటలు యాడ్ చేసుకొని వీళ్ళు ప్రచారం చేసుకునే సరిపోతున్నాయి ఎలివేషన్స్. అరే ఎన్ని ఎలివేషన్ మీరు చూసింటారు. ఇప్పుడు నారా లోకేష్ గారు కాళ్ళలో చెప్పులు లేకుండా బురదలో నడుచుకుంటూ పోతుంటారు ప్యాంటుకు పైకి మడిచి. కానీ చాలా విచిత్రం అనిపిస్తుంది. పక్కనే ఉన్న దేవినేని ఉమా గారు చెప్పులు ఉంటాయి నడుస్తుంటారు, సెక్యూరిటీ అంతా బూట్లు ఉంటాయి నడుస్తుంటారు, మిగిలిన టీడీపీ నాయకులకు చెప్పులు ఉంటాయి బూట్లు ఉంటాయి నడుస్తుంటారు. ఒక లోకేష్ గారు మాత్రం చెప్పులు బురదలో అవేమన్నా మరి ఏమన్నా అంటే బురదలో తడిస్తే పాడైపోతాయి చెప్పులు, ఏమో అట్లా ఉండదు కదా, వాళ్ళు అట్లాంటి పట్టించుకోరు కదా. కానీ చెప్పులు లేకుండా పై వరకు మడిసి ఆయన నడుచుకుంటూ పోతూ ఉంటే పాట రా రా శ్రీమంతుడా అని పాట ఎలివేషన్ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో, వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా వాళ్ళే ప్రచారం చేసుకుంటున్నారు. అందరికీ చెప్పులు ఉన్నాయి ఈయనకెందుకు లేవు, అందరికీ బూట్లు ఉన్నాయి ఈయనకెందుకు లేవు. ఆ ఎలివేషన్ కోసం దానికి ఒక పాట రా రా శ్రీమంతుడా, ఏమన్నా అర్థం పర్థం ఉందా? వాళ్ళ బతుకులు పోయినాయి బురదలో ఎరకపోయి వరదలో కొట్టకపోయి.
ఇవేంది ఇది? అబ్బో ఇంక హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ఈ జేసీబీలు ఎక్కడం ఇదో ఎలివేషన్ అయిపోయింది. వీళ్ళు జేసీబీలో కూర్చుంటారు, ముందర ఈ వెనక నుంచి ఫోటోగ్రాఫర్లు ఉంటారు, ఈ పక్క మళ్ళీ ఫోటోగ్రాఫర్లు ఉంటారు, చుట్టూ ఫోటోగ్రాఫర్లే ఉంటారు, అంతా ఫోటోగ్రాఫర్లే ఉంటారు. ఇదే పెర్రంటానికి పోతున్నారా పెళ్ళికి పోతున్నారా అండి? వాళ్ళు ఇంక పోతుంటారు, ఆ బురదలో ఆడో గడిగేసి ఈడో గడిగేసి ఇట్లా చేయబట్టుకొని అట్లా చేయబట్టుకొని ఎక్కుతూ ఉంటారు. దానికి ఒక పాట. అండ్ ఈ మేడం గారి అఫీషియల్ అకౌంట్లోనే ఏంటి రకరకాల పాటలు పెట్టుకొని ప్రచారం చేసుకుంటారు. మరి ఎవరు ఆ అడ్మిన్? అరే బాబు మీరు మీరు డబ్బు కొట్టుకోకండి రయ్యా అని కానీ తెలిసినట్లేదు. మరి ఆ మేడం గారి అడ్మిన్ ఎవరో కానీ ఆ పేజ్ మెయింటైన్ చేస్తుంటది. ఆ ఎలివేషన్ సాంగులు మళ్ళీ. ఇక మనం అచ్చెన్నాయుడు గారు జేసీబీ ఎక్కే ఫోటో వాళ్ళ సెక్యూరిటీ ఎక్కిస్తుంటే అందరికీ తెలిసే ఉంటుంది. దానికి ఒక ఎలివేషన్, దానికి ఒక పాట. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అయితే అన్న అడిగేస్తే మాస్, అన్న చెయ్యేస్తే మాస్, స్లో మోషన్స్లో కాదు స్లో మోషన్లో వెళ్తుంటుంది. చంద్రబాబు గారు స్లో మోషన్లో దిగుతుంటారు, చంద్రబాబు గారు స్లో మోషన్లో బురదలు ఎక్కుతుంటారు. పాటలు అన్నీ పాటలే. ఆ ట్రైన్ దగ్గర నిలబడి ఉంటారు, దానికి ఒక పాట పెట్టిండ్రు. వీళ్ళే అఫీషియల్గా ప్రచారం చేసుకునేకి. జేసీబీ ఎక్కితే పాట, పడవెక్కితే పాట, విమానం ఎక్కితే పాట, రోడ్డు ఎక్కితే పాట, నడిస్తే పాట, కూర్చుంటే పాట, లేస్తే పాట, చేయి సాంచితే పాట, చేయి ముడితే పాట, ఎలివేషన్స్. ఏంది ఇదంతా? వాళ్ళ కష్టాల్లో ఉన్నారు, మునిగిపోయారు, జీవితాలు పోయాయంటే ఈ ఎలివేషన్స్ ఏంది మాస్టరు, ఈ పాటలు ఏంది? మీకు నో డౌట్ అబ్బా, ఈ ప్రాజెక్ట్ కనుక బోయపాటి సీనికి ఇచ్చినారు, మరి అంత ఎన్ని కోట్లకు అప్పచెప్పారో నాకైతే తెలియదు. కానీ వాళ్ళు నానా కష్టాలు పడి ప్రభుత్వాన్ని తిడుతూ ఉంటే దాన్ని కవర్ చేసుకునేకి వీళ్ళు ఈ పాటలు దాన్ని చూసి ఏమైనా అర్థం పర్థం ఉందా అండి? ఎట్లయ్యా స్వామి ఇట్లా చేసుకుంటారు? ఎట్లా ఇటువంటి ఎలివేషన్స్ ఇంత కష్టకాలాల్లో? అన్ని వైపులా ఫోటోగ్రాఫర్లే, ఏందో తెలియదు మీకు చాలా. నారా లోకేష్ చూడండి, ఎడ్యుకేషన్ మినిస్టర్, అదేదో నీటిపారుదలకు సంబంధించి గల్లు పుడుతుంటే దానికి ఆ ప్రొజెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా అంటుంటారు, ఇట్లా చెబుతూ ఉంటారు. మిగిలిన మినిస్టర్లు, నీటిపారుదల శాఖ మంత్రి అధికారులు చూస్తూ ఉంటారు. ఈ గండి ఏదో దాని మీద ఇట్లా కొలుస్తుంటారు, ఇట్లా గండిని ఇట్లా కొలుస్తుంటారు. విద్యాశాఖ మంత్రి దాని మీద ఏవో పాఠాలు చెబుతూ ఉంటారు, దానికి ఒక పాట, మ్యూజిక్ సౌండ్ తీసి దానికి ఒక పాట, అదేదో కణం కణం నిప్పు కణం ఏదో పెట్టినారు, రకరకాలు. ఖచ్చితంగా బోయపాటి సీనికే ఇచ్చారు ఈ ప్రాజెక్ట్. వీళ్ళని ఎలివేట్ ఎట్లా చేయాలి, ఎలివేషన్స్ ఎట్లా ఉండాలి, ఏంది అని చేయాల్సిన పని ఏంది, చేస్తున్న ఎలివేషన్స్ ఏంది, ఎంతో ఎప్పుడు అర్థమే కాదు.